నమస్తే, welcome to Career Plus. Inter పరీక్షలు అయిపోయాయి, ఇప్పుడు అసలు పరీక్ష స్టార్ట్ అయింది. పిల్లల్ని ఇంజనీరింగ్ లేదా డిగ్రీ కోర్సులో ఏ కాలేజీలు చేర్చాలి, ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ కోర్స్ తీసుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుంది, క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎలా వస్తాయి, తమ పిల్లలు ఉన్నత స్థాయికి ఎలా వెళ్తారు, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు విద్యార్థులను తల్లిదండ్రుల్ని ఆలోచింపచేస్తున్నాయి. ఎన్నో ప్రశ్నలు, సందేహాలు, అనుమానాలు ఒకరికి పది మందిని అడిగి మరీ తమ పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి ఎన్నో సందేహాలను, సూచనలను అందించడానికి K L University admissions director doctor J Srinivasarao గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సో శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. సో ఇప్పుడు చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఏ కోర్స్ తీసుకుంటే వాళ్ళ ఫ్యూచర్కి అంటే హెల్ప్ఫుల్గా ఉంటుందనేది చాలా మందికి ఉన్న డౌట్. సో మీ ఒపీనియన్ ఏంటి దీని మీద?
అందరికీ నమస్కారం. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇప్పుడు రిజల్ట్స్ ఇంకొక పది పదిహేను రోజుల్లో రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. ఈ రిజల్ట్స్ వచ్చేలోపు రిజల్ట్స్ వచ్చేలోపు పేరెంట్స్ ఒక్కసారి మీ పిల్లలతో, అబ్బాయితో కానీ అమ్మాయితో కానీ కూర్చొని మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో మీ పాపరి గారి బాబుని కూర్చోబెట్టి మాట్లాడండి. ఎందులో ఇంట్రెస్ట్ ఉంది, ఇంజనీరింగ్కి వెళ్ళాలనుకుంటున్నారా లేకపోతే డిగ్రీ ప్రోగ్రామ్స్కి వెళ్ళాలనుకుంటున్నారా, ఏ ప్రోగ్రాంలో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందనే విషయము తల్లిదండ్రుల ముందు మీరు వాళ్ళతో క్లారిటీ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకని అంటే పేరెంట్స్ అందరూ కూడా మా అబ్బాయిని ఏం చేస్తే బాగుంటుంది, మా అమ్మాయిని ఏం చేస్తే బాగుంటుంది అని బయట అందరి దగ్గర కనుక్కుంటారు. ఎట్ the same time పిల్లలతో కొంతమంది మాట్లాడతారు. అది కాదండి, ముందు మీ పిల్లల్ని కూర్చోబెట్టి ఎటు వెళ్దాం అనుకుంటున్నావు, నీకు ఇంజనీరింగ్ అనేది ఇష్టమేనా, డిగ్రీ అంటే ఇష్టమా, ఇంజనీరింగ్కి వెళ్ళాలనుకుంటే ఏ కోర్స్కి వెళ్ళాలనుకుంటున్నావు, నువ్వు ఎటువైపు నీ భవిష్యత్తు ఎటువైపు నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు అనేది పిల్లల దగ్గర క్లారిటీ తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయము. ఎందుకనంటే చేరిన తర్వాత పిల్లలు ఆ స్ట్రెస్ అని ఫీల్ అయిపోయి లేకపోతే ప్రెషర్ అని ఫీల్ అయిపోయి చదవలేక వెనక్కి వస్తున్న పిల్లల్ని చాలామంది మధ్యకాలంలో చూస్తున్నాం. అలాంటివి జరగకుండా ముందుగానే మీ పిల్లలు యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది ఇంటర్మీడియట్లో, వాడి యొక్క పెర్ఫార్మెన్స్ ఏంటి, వీడిని ఏం చేపిస్తే బాగుంటుంది అనేది మీకు ఒక ఐడియాకి వచ్చిన తర్వాత వాళ్ళతో కూర్చొని మీ ఐడియాస్ వాళ్ళ ఐడియాస్ షేర్ చేసుకొని ఎందులో చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడ చదివితే నీ భవిష్యత్తు బాగుంటుంది అనేది మీ యొక్క పిల్లల దగ్గర వాళ్ళ అభిప్రాయం తీసుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయము. ఆ తీసుకున్న తర్వాత అప్పుడు మీరు స్టూడెంట్ని కౌన్సిలింగ్ చేయడం స్టార్ట్ చేయండి. మీ అబ్బాయిని అమ్మాయిని మీకు ఎక్కడైతే చదివించాలనుకుంటున్నారో, ఇంజనీరింగ్ చదివించాలనుకుంటే ఇంజనీరింగ్ మీద మీకున్న అభిప్రాయాన్ని, డిగ్రీ అయితే మీకున్న అభిప్రాయాన్ని మీ పిల్లలతో షేర్ చేసుకొని వాళ్ళతో ఒకసారి మాట్లాడి మీకు నచ్చింది వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఇష్టం వచ్చే విధంగా వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చండి. ఇంజనీరింగ్లో చదవాలనుకున్న వాళ్ళు, డిగ్రీ చదవాలనుకున్న వాళ్ళకి బోల్డ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాదాపు ఎంపీసీ, బైపీసీ మనకి రెండు ఆల్టర్నేటివ్స్. ఎంపీసీ వాళ్ళు ఎక్కువగా ఇంజనీరింగ్కి వస్తారు, బైపీసీ వాళ్ళు అందరూ కూడా నీట్ అని చెప్పేదానికి ఎంబీబీఎస్ అని, బీడీఎస్ అని వీటికి వెళ్తారు. వీటికి కాకుండా ఆల్టర్నేటివ్ ఏముంది? ఇంజనీర్ ఎంబీ ఎంపీసీ పిల్లలకి ఇంజనీరింగ్ మాత్రమే కోర్సులు కావు, మిగతా యూజీ ప్రోగ్రామ్స్ కూడా చాలా ఉన్నాయి. వీటిలో కోర్సుల్లో యొక్క ప్రాధాన్యత ఏంటి, ఏ కోర్సులు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు అవగాహన తెచ్చుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఎందుకంటే this is the time to decide your life. మీ లైఫ్లో ఎలా వెళ్తారు, ఏ విధంగా ఉండబోతుంది మీ జీవితం అనేది డిసైడ్ చేసేదే ఈ నాలుగేళ్ల జర్నీ. ఈ నాలుగేళ్ళు అంటే నలభై సంవత్సరాల భవిష్యత్తు. ఈ నలభై సంవత్సరాల భవిష్యత్తుకు మీరు తీసుకునే నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకొని అవగాహన చేసుకొని ఇంజనీరింగా, డిగ్రీనా, లేకపోతే ఏం చేద్దాం అనే దాని మీద మాత్రం క్లారిటీతో వస్తే ఖచ్చితంగా మీ భవిష్యత్తు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చదివే కోర్సు చేస్తున్న దాని మీద ఫోకస్డ్గా ఉంటారు, చదువుతున్న దాని మీద ఇంకా కాన్సన్ట్రేషన్ పెంచుకొని ఏ విధంగా చదవాలి, ఇంకా మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, మనం చదువుతున్న కోర్సులో ఉన్న ప్రత్యేకతలు ఏంటి, ఈ కోర్సు చదవడం వల్ల రేపు భవిష్యత్తులో మనకి ఎలాంటి ప్లేస్మెంట్స్ వస్తాయి అనేది ఖచ్చితంగా అవగాహన మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క పేరెంట్కి, స్టూడెంట్కి ఇద్దరికి అవగాహన ఉండాలి.
సో ఇప్పుడు ఇంజనీరింగ్ అనగానే చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ సిఎస్సికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అసలు ఎందుకు సిఎస్సిని ఎక్కువ మంది అలా చూస్ చేసుకుంటారు? దాని ఇంపార్టెన్స్ ఏంటి?
అందరికీ తెలిసిందే, అందరి పేరెంట్స్ యొక్క కల వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ అమ్మాయి కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చూసుకోవాలని. అదొక్కటే కాదండి, లైఫ్లో చాలా ఉంటాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితేనే ఉద్యోగం వచ్చినట్టు కాదు, కంప్యూటర్ సైన్స్ చేస్తేనే ఇంజనీరింగ్ చేసినట్టు కాదు. కేఎల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఉందో అదేవిధంగా డిగ్రీ ప్రో ప్రోగ్రామ్స్ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఎందుకంత ప్రాధాన్యత ఉందని చెప్తున్నానంటే, ఇంజనీరింగ్లో చదివే స్టూడెంట్స్ మా దగ్గర ఎలాగైతే వంద శాతం ప్లేస్మెంట్ తీసుకుని బయటకు వెళ్తున్నారో అదేవిధంగా అదర్ ప్రోగ్రామ్స్, డిగ్రీ ప్రోగ్రామ్స్ తీసుకున్న బీబీఏ కానీ, బీకామ్ కానీ, బీఎస్సీ కానీ, ఈ కోర్సులు బీసీఏ కానీ, అలాగే యానిమేషన్ గేమింగ్ కానీ, ఈ కోర్సులు తీసుకున్న కూడా వంద శాతం ప్లేస్మెంట్స్తో బయటకు వెళ్తున్నారు. బీటెక్ కంప్యూటర్ సైన్స్ అనేది ఒక డిగ్రీ, ఇంజనీరింగ్ డిగ్రీ. మా దగ్గర బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసే పిల్లల దానికంటే కేఎల్ యూనివర్సిటీలో ఏ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ చేసినా, కేఎల్ యూనివర్సిటీలో ఎలాంటి డిగ్రీ ప్రోగ్రామ్ చేసినా ప్లేస్మెంట్తో బయటికి వెళ్తాడు అనేది మాత్రం ఘంటాపదంగా చెప్తాం. ఎందుకంటే మిగతా వాటిలో ఎలా ఉంటుంది ఏంటనేది ఇమ్మెటీరియల్. మా దగ్గర కేఎల్ యూనివర్సిటీలో చదివితే మూడేళ్ళ కోర్సు, ఇంజనీరింగ్ అనేది నాలుగేళ్ళు కాదు మూడేళ్ల కోర్సు. నాలుగో సంవత్సరం ఇంటర్న్షిప్కి వెళ్తారు, అక్కడ శాలరీ వస్తుంది, ఫర్దర్గా కంటిన్యూషన్ శాలరీ వస్తుంది. ఈ మూడేళ్ల పాటు నువ్వు కంప్యూటర్ సైన్స్ తీసుకున్నా, మెకానికల్ తీసుకున్నా, లేకపోతే సివిల్ తీసుకున్నా, ట్రిపుల్ ఈ తీసుకున్నా, బయోటెక్నాలజీ తీసుకున్నా, లేకపోతే ఎలక్ట్రానిక్స్ తీసుకున్నా, ఏ కోర్స్ తీసుకున్నా మూడు సంవత్సరాలు కేఎల్ యూనివర్సిటీలో ఉద్యోగం చేయడం తప్పితే చదవటం కాదు. మూడు సంవత్సరాలు నువ్వు చదివిన తర్వాత అది సిఎస్సి అవ్వచ్చు, లేకపోతే సిఎస్సి విత్ మెకానికల్ అవ్వచ్చు, మెకానికల్ విత్ సిఎస్సి అవ్వచ్చు, లేకపోతే సిఎస్సి విత్ ఎలక్ట్రానిక్స్ అవ్వచ్చు, సిఎస్సి విత్ ఎలక్ట్రికల్ అవ్వచ్చు. ఏదైనా సరే కాంబినేషన్తో చదవండి. అంతేగాని మల్టీ డిసిప్లినరీ డిగ్రీలు చేయండి, ఒక్క సింగిల్ డిగ్రీ కాదు. ఇండస్ట్రీస్ కావాల్సింది మల్టీ డిసిప్లినరీ డిగ్రీలు కావాలి. స్టూడెంట్ అనేవాడు రెండు వైపులా, అంటే ఇది కాకపోతే ఇంకో దాంట్లో ప్రావీణ్యం కావాలని ఇండస్ట్రీస్ చూస్తున్నాయి. పదిహేను ఏళ్ళ క్రితం ఉన్న ఇండస్ట్రీస్ రిక్వైర్మెంట్ వేరు, ఇప్పుడున్న ఇండస్ట్రీస్ రిక్వైర్మెంట్ వేరు. మీరు కంప్యూటర్ సైన్స్ ఒకటే చేస్తామంటే కుదరదు. కంప్యూటర్ సైన్స్తో పాటు ఇంకేదన్నా కోర్స్ని యాడ్ ఆన్ ఫ్లేవర్గా చేసుకోండి. B Tech computer science with electronics చేయండి, B Tech computer science with electrical చేయండి. ఇవన్నీ ఈ కోర్సుల యొక్క ప్రత్యేకతలు తెలుసుకోండి. మల్టీ డిసిప్లినరీ డిగ్రీలు చేయటం వల్ల ఉపయోగం ఏంటో తెలుసుకోండి. మల్టీ డిసిప్లినరీ డిగ్రీలు చేస్తే ఉద్యోగాలు ఎంతెంత ప్యాకేజీలకు వస్తాయి, ఆ ప్యాకేజీల యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది కూడా ఖచ్చితంగా స్టూడెంట్స్ తెలుసుకోవాలి. మా దగ్గర ప్రతి student B Tech computer science with another course ఏదో ఒక కోర్స్ చేస్తారు. అందుకే కంపెనీస్ మా దగ్గర తీసుకునే పిల్లలకి మంచి ప్యాకేజీలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే ప్రతిదీ కూడా హైబ్రిడ్ టెక్నాలజీ. ఇప్పుడు మనం మన కార్లు చూస్తున్నాం, ప్రతిదీ చూస్తున్నాం, అన్నీ హైబ్రిడ్ టెక్నాలజీకి వచ్చేసినాయి. ఆల్టర్నేటివ్ కంపల్సరీగా ఉండాలి. ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది అనేది స్టూడెంట్కి ఉండాలి, కంపెనీలు కూడా అలాగే చూస్తున్నాయి. కాబట్టి పేరెంట్సు, స్టూడెంట్స్ మీరందరూ కూడా భవిష్యత్తులో మీరు ఇంజనీరింగ్ కోర్స్ తీసుకుంటే ఏ కోర్స్ తీసుకున్నా సరే కేఎల్ యూనివర్సిటీలో నేనైతే ఈ కోర్సు తీసుకోండి, కేఎల్ యూనివర్సిటీకి వచ్చి ఇది బాగుంటుందని చెప్పేదానికంటే కేఎల్ యూనివర్సిటీలో చదవండి, మీ భవిష్యత్తు మార్చుకోండి. ఇదైతే నేను స్టాండర్డ్గా చెప్పగలను. చదివితే భవిష్యత్తు మారిపోతుంది అనే దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఏ కోర్సు అయినా చేయొచ్చు. మీరు లేటెస్ట్ టెక్నాలజీ కావచ్చు, లేకపోతే కొత్త కొత్త ఇంకేదన్నా మీరు ఇది చేస్తే బాగుంటుంది అనుకోవచ్చు. రండి, మా దగ్గర కౌన్సిలింగ్ సెషన్లో పార్టిసిపేట్ చేయండి. మీ ఇంట్రెస్ట్ ఏంటో చెప్పండి, దానికి తగ్గట్టు కోర్సు డిజైన్ చేసుకోండి. ఏ స్టూడెంట్ అయినా సరే ఏ కోర్స్ అయినా చేయడానికి ఫ్లెక్సిబిలిటీ ఉన్న ఒకే ఒక్క రెండు రాష్ట్రాల్లో ఉన్న యూనివర్సిటీ KL University.
Srinivasarao గారు, మీరు ఇందాక అన్నట్టుగా సిఎస్సికి ఒక యాడ్ ఆన్ డిగ్రీ కోర్స్ తీసుకుంటే బెస్ట్ అని చెప్పారు. సో అందరికీ సిఎస్సి కోర్సులో అడ్మిషన్ అయితే రాదు, అలాగే సిఎస్సిలో ఉన్న కోడింగ్స్ కూడా అందరూ అందుకోలేరు. అటువంటి విద్యార్థులు ఏ కోర్సులు తీసుకుంటే భవిష్యత్తు బాగుంటుందంటారు?
నేను అదే ముందు చెప్పానండి, పేరెంట్స్ కూర్చొని ఆ టెక్నాలజీని స్టూడెంట్ అందుకోగలడా, చదవగలడా, ఆ కోడింగ్ అనేది చేయగలడా? ఎందుకంటే మా దగ్గర స్టూడెంట్కి కోడింగ్ అనేది ఫస్ట్ ఇయర్ నుంచి నేర్పిస్తాం. ఫస్ట్ ఇయర్ నుంచే కోడ్ చెఫ్ ద్వారా స్టూడెంట్స్ ఆ కోడింగ్ టెక్నాలజీలో ఎంత నాలెడ్జ్ ఉందో చెక్ చేసుకుంటే దానికి అవకాశాలు ఉంటాయి. అట్లా ఫస్ట్ ఇయర్ నుంచే వాళ్ళకి ఆ కోడింగ్లో ట్రైనింగ్ ఇవ్వడం వల్ల స్టూడెంట్ సెకండ్ ఇయర్కి వచ్చేపాటికి కోడింగ్లో మంచి నాలెడ్జ్ సంపాదించుకుంటాడు. మూడో సంవత్సరం క్యాంపస్లో ప్రీ ప్లేస్మెంట్ అంటారు. అంటే నాలుగో సంవత్సరం లో ఇంటర్న్షిప్కి వెళ్ళటానికి మూడో సంవత్సరం థర్డ్ సెమిస్టర్లో జరిగే కంపెనీల యొక్క ప్లేస్మెంట్ ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్లు అంటారు. అలాంటి ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్లకి ఎక్కువ అవకాశం ఉండేది ఈ ఫస్ట్ ఇయర్ నుంచి మేము ఇచ్చే ఈ కోడింగ్లో ట్రైనింగ్. అలాంటి కోడింగ్లో స్టూడెంట్ అనేవాళ్ళు రాణించగలరా, మీకు అందులో నాలెడ్జ్ అనేది మీరు తెచ్చుకోగలరా, కాన్ఫిడెంట్గా చదవగలమా? చదవగలము అని ఫిక్స్ అయినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. మనం చదవలేము, అంత మనం స్ట్రెస్ తీసుకోలేము, స్ట్రెస్ ఉంటుందని మాత్రం పొరపాటుగా అనుకోవద్దు. అది స్ట్రెస్ కాదు. అదేంటంటే మీరు చదివేటప్పుడు దాన్ని ఇంటర్మీడియట్లో ఉన్న సబ్జెక్టులు, ఇంజనీరింగ్లో ఉండే సబ్జెక్టులు చాలా తేడా ఉంటుంది. ఇంటర్మీడియట్లో మనకి physics, maths, chemistry fixed syllabus, fixed questions, fixed answers ఇవన్నీ ఉంటాయి. బట్ ఇంజనీరింగ్లో అలా ఉండదు. No, there is no fixed questions, no fixed answers. నీ అంతటా నువ్వు నువ్వు రాయగలగాలి, చదవగలగాలి, చెప్పగలగాలి, అనాలిసిస్ చేయగలగాలి. సెల్ఫ్ లెర్నింగ్కి ఎక్కువ అవకాశం ఉండేదే ఇంజనీరింగ్. ఇంజనీరింగ్ కానీ మా దగ్గర డిగ్రీ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా సరే సెల్ఫ్ లెర్నింగ్ అనేది ఎక్కువ అలవాటు చేస్తాం. ఎందుకని అలవాటు చేస్తాము అంటే రేపు కంపెనీల్లో అతను పార్టిసిపేట్ చేయాలన్నా, డయాస్ దగ్గర నుంచొని చెప్పాలన్నా, ఒక క్వశ్చన్ ఇండైరెక్ట్గా అడిగినా దానికి తగ్గట్టు అతను చెప్పగలగాలన్నా అదంతా కూడా సెల్ఫ్ లెర్నింగ్ మీద వస్తుంది. ఒక టాపిక్ని తీసుకొని ఆ టాపిక్ మీద అతను ఎలాగైతే అనాలిసిస్ చేయగలడో ఆ నాలెడ్జ్ని పెంపొందే విధంగా కేఎల్ యూనివర్సిటీలో ట్రైనింగ్ ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా కోడింగ్ మీద నాలెడ్జ్ తెచ్చుకోవడానికి, కోడింగ్ మీద అనాలిసిస్ చేయడానికి ముందే మీరు మనం చేయగలమన్న కాన్ఫిడెంట్తో క్యాంపస్లోకి అడుగుపెట్టండి. పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడొద్దు. ఎలాంటి సిచ్యుయేషన్స్ అయినా సరే మీరు నేను చెయ్యగలను అన్న ధైర్యాన్ని మాత్రం నింపుకోండి తప్పితే నేను చెయ్యలేను చేయలేనని మాత్రం ఏ ఒక్క స్టూడెంట్ కూడా అనుకోవద్దు. ఎందుకనంటే ఇది చేయలేనిది కాదు. ఇంటర్మీడియట్లో మీరు పడ్డ కష్టంలో సిక్స్టీ పర్సెంట్ పడితే చాలు ఇంజనీరింగ్లో మీరు రాణించగలరు, చెయ్యగలరు, సాధించగలరు. ఎందుకంటే బంగారు భవిష్యత్తు. మూడేళ్ళు చదివితే లైఫ్ సెటిల్ అయిపోతుంది. తర్వాత నువ్వు చదవమన్నా చదువుకోవాలన్నా అది నీ చాయిస్.
ఉద్యోగం వద్దనుకుంటే చదువుకోవచ్చు, ఉద్యోగమే చేయాలనుకుంటే మాత్రం ఈ మూడేళ్ళే చాలా క్రూషియల్. తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత ఖచ్చితంగా చదవాలి, కానీ ఇంజనీరింగ్ తర్వాత డిగ్రీ తర్వాత చదవటమా లేదనేది నీ ఆప్షన్. కాబట్టి ఇలాంటి ఫైనల్ స్టెప్ మీరు అడుగు పెట్టేటప్పుడు ఇంజనీరింగ్కి వద్దామా, డిగ్రీకి వద్దామా, కోడింగ్లో సిఎస్సిలో మనం రాణించగలమా, లేదు ఎలక్ట్రానిక్స్ చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైన కోర్సు, ఎలక్ట్రానిక్స్లో ఉన్నంత ఆపర్చునిటీస్ సిఎస్సిలో దానికంటే ఎక్కువ ఉంటాయి. అట్లాగే మెకానికల్, ఇండస్ట్రీ ఓరియంటెడ్ అంతా కూడా మీరు సెల్ఫ్ లెర్నింగ్ అంతా మీరు ఓన్గా చేయగలిగే సామర్థ్యం మెకానికల్లో వస్తుంది. అట్లాగే ఎలక్ట్రికల్, ఎలక్ట్రికల్లో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే అటువైపు వెళ్దాం, పవర్ సెక్టార్ వైపు వెళ్దాము, లేకపోతే ఇండస్ట్రీ వైపు వెళ్దాము అనుకుంటే కనుక ఎలక్ట్రికల్ తీసుకోండి. లేదు బయోటెక్నాలజీ, సృష్టికి ప్రతి సృష్టి బయోటెక్నాలజీ, బయోటెక్నాలజీకి వెళ్ళాలనుకుంటే కనుక అటువైపు ఉన్న అవకాశాలు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఎన్నో కంపెనీలు, ఎన్నో ఎన్నో ఇండస్ట్రీస్ బయోటెక్నాలజీలో ఉన్న ఆఫర్లు కంప్యూటర్ సైన్స్తో పాటు ధీటుగా ఉన్నాయి. ఇవన్నీ ఒకే లైన్లో వెళ్తున్నాయి.
ఓకే,
కాకపోతే ఏంటంటే జనాలకి అందరికీ తెలిసింది ఏంటంటే ఇది ఒక్కటి మాత్రమే కంప్యూటర్ సైన్స్ తీసుకుంటే వస్తుంది అనేది మాత్రమే పేరెంట్స్కి అవగాహన ఉందండి.
సో శ్రీనివాసరావు గారు, KL University అందిస్తున్న కోర్సులు ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటి?
KL యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కోర్సులు ఉన్నాయండి. అదేవిధంగా యూజీ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు మనకి దేశంలో దాదాపు ఒక వెయ్యి తొంభై తొమ్మిది యూనివర్సిటీస్ దాకా ఉన్నాయి. వీటిల్లో ఏవైతే కోర్సులు ఉన్నాయో దాదాపు ఆ యూనివర్సిటీలు అంటే దాదాపు డీమ్డ్ కానీ, ప్రైవేట్ కానీ, స్టేట్ కానీ, సెంట్రల్ కానీ, వీటన్నిటిలో కోర్సులు ఏవైతే ఉన్నాయో దాదాపు అన్ని కోర్సులు KL యూనివర్సిటీలో అందిస్తుంది. మీరు ఏ కోర్స్ చేద్దాం అనుకున్నా సరే ఆ కోర్సులో మీరు ప్రావీణ్యత అంటే స్కిల్లింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ కోర్స్ ఏది తీసుకున్నా సరే మిమ్మల్ని ట్రైనింగ్ చేసే బాధ్యత KL University తీసుకుంటుంది. ఇక్కడ దాదాపు జ అందరు స్టూడెంట్స్ అందరు చూసేది ఐఐటీలో చేరదామా, త్రిబుల్ ఐటీలో చేరదామా, ఎన్ఐటీలో చేరదామా, లేకపోతే ఇంకెక్కడ చేరదామా అని చూస్తుంటారు. అన్నిట్లో కలిపి మనకు ఉంది యాభై వేల ఐదు వందల సీట్లు. అన్నిట్లో త్రిబుల్ ఐటీస్లో కానీ, ఎన్ఐటీస్లో కానీ, ఐఐటీస్లో కానీ ఉన్న సీట్లు. ఈ యాభై వేల సీట్లకు గాను దాదాపు పది లక్ష పదమూడు లక్షల మంది విద్యార్థులు జేఈ రాశారు. ఈ వీళ్ళు స్టూడెంట్స్ అందరి యొక్క ఇంట్రెస్ట్ ఏంటంటే మంచి కోర్సులు చేరదాము, అక్కడైతే బాగుంటుంది అనుకుంటారు. ఎస్, మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వచ్చు, కాదనట్లేదు. కానీ దాని దాంతోపాటు ధీటుగా ఐఐటీసీకి ఎన్ఐటీసీకి ధీటుగా యూనివర్సిటీ మన తెలుగు రాష్ట్రాల్లో యూనివర్సిటీ దేశంలోనే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ర్యాంకింగ్లో ఇరవై రెండో ర్యాంక్ ఇరవై రెండో పొజిషన్లో ఉన్న KL University ఈ రోజున ఐఐటీసీకి ఎన్ఐటీసీ కంటే ముందు ఉంది అనే దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాంటి ర్యాంకింగ్ తెచ్చుకున్న యూనివర్సిటీ స్టూడెంట్కి ఏం కావాలి ఆల్రౌండ్గా డెవలప్ చేయడానికి ప్రత్యేకంగా కోర్సులు ఇక్కడ స్టూడెంట్స్కి తగ్గట్టుగా వాళ్ళకి డిజైన్ చేసి పడతాయి. అలాంటి కోర్సుల్లో చేరడానికి మా దగ్గర ఉన్న కోర్సులు ఇంజనీరింగ్తో పాటు అదర్ ప్రోగ్రామ్స్ అంటే యూజీ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్కి వెళ్ళొచ్చు, లేదా ఇంజనీరింగ్తో పాటు సమానంగా ప్లేస్మెంట్స్ వస్తున్నాయండి. బీకామ్లో లేటెస్ట్గా మా స్టూడెంట్స్కి దాదాపు ఇరవై లక్షల ప్యాకేజీలు వచ్చినాయి. బీబీఏలో మా స్టూడెంట్స్కి పంతొమ్మిది లక్షల ప్యాకేజీలు వచ్చినాయి. బీఎస్సీ యానిమేషన్లో పదిహేను లక్షల ప్యాకేజీలు వచ్చినాయి. ఇలాంటి కోర్సులు కూడా ఎటువైపు రావాలనుకుంటున్నారు? ఇంజనీరింగ్కి ధీటుగా ఉండేది బీసీఏ కూడా ఉంది, మూడేళ్ల కోర్సు. బీసీఏ చేసిన వాళ్ళకి మంచి ప్యాకేజీలు డిలాయిట్లో లేకపోతే ఇన్ఫోసిస్లు ఇలాంటి కంపెనీల్లో మంచి మంచి ప్యాకేజీలు వచ్చినాయి పిల్లలకి. అంటే ఒక ఇంజనీరింగు ఇంజనీరింగ్తో పాటు సమానంగా ప్యాకేజీ ఇచ్చే యూజీ ప్రోగ్రామ్స్, డిగ్రీ ప్రోగ్రామ్స్లో ఏ కోర్సు తీసుకున్నా సరే మీకు భవిష్యత్తులో ఎటువంటి ప్లేస్మెంట్ రాకుండా కాకుండా ప్లేస్మెంట్ వచ్చే విధంగా ట్రైనింగ్ చేసి మిమ్మల్ని ఉద్యోగంతో బయటికి పంపించే బాధ్యత KL University తీసుకుంటుంది.
ఓకే, సో ఇంటర్ విద్యా విధానం ఒకలా ఉంటుంది, ఇంజనీరింగ్ విద్యా విధానం ఇంకోలా ఉంటుంది, ప్రణాళిక ప్రత్యేకంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే KL Universityలో ఇంజనీరింగ్ నాలుగేళ్ళు విద్యా ప్రణాళిక ఎలా ఉంటుంది?
నేను ఇందాకే చెప్పానండి, KL Universityలో నాలుగేళ్ళు కాదండి, ఇంజనీరింగ్ మూడేళ్లే. మూడేళ్ళు చదవటం కాదండి, ఉద్యోగం చేయటం. ఒక ఇండస్ట్రీకి వెళ్ళి ఉద్యోగం చేస్తే ఎంత నాలెడ్జ్ వస్తుందో ఒక స్టూడెంట్కి అంతే నాలెడ్జ్ KL Universityలో మూడు సంవత్సరాలు చదివితే ఆ నాలెడ్జ్ వస్తుంది. అంటే ప్రాక్టికల్ ఓరియంటెడ్, ఇండస్ట్రీకి ఏదైతే కావాలనుకుంటుందో, ఇండస్ట్రీ సిలబస్ ఏదైతే ఉందో ఇండస్ట్రీ వాళ్ళతో twenty five percent of the syllabus industry వాళ్ళతో చెప్పిస్తాము. Twenty five percent of the syllabus industry వాళ్ళు వచ్చి డైరెక్ట్గా నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న ప్రొఫెసర్లు వచ్చి మా దగ్గర స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఏది కావాలనుకుంటున్నారో స్టూడెంట్స్కి ఇండస్ట్రీ డిసైడ్ చేస్తుంది. ఆ ఇండస్ట్రీ తగ్గట్టు స్టూడెంట్స్కి సిలబస్లో మార్పులు చేయటం, ట్రైనింగ్లో మార్పులు చేయటం, వాళ్ళే వచ్చి ట్రైనింగ్ ఇవ్వటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అసలు ఇంటర్మీడియట్కి ఇంజనీరింగ్కి అసలు సంబంధమే లేదు. అది వేరు, ఇది వేరు. దీనికి ఒక side of the coin intermediate అయితే other side of the coin engineering అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇదంతా కూడా different skilling oriented course engineering. అదంతా కూడా సబ్జెక్టు కాస్త చదువుకుంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేస్తారు, మార్కులు వస్తాయి, అది వేరు. ఇక్కడంతా కూడా స్కిల్ ఓరియంటెడ్, ఎక్కడ కూడా ఏ బైహార్ట్ చేయటం కానివ్వండి అలాంటి ఏది కూడా ఉండదు. తల్లిదండ్రులకు ఒకటే చెప్తున్నాము, పేరెంట్స్ అందరికి కూడా, మీ అబ్బాయి భవిష్యత్తు మీరు ఇప్పుడు చదివించే దాని మీద ఆధారపడి ఉంటుంది. నాలుగేళ్ళు కాదు మూడేళ్ళు ఇంజనీరింగ్ చదివిద్దాం అనుకుంటున్నారా, లేకపోతే మూడేళ్ల డిగ్రీని రెండేళ్లే కంప్లీట్ చేయించి మూడో సంవత్సరం ఇంటర్న్షిప్కి పంపించాలనుకుంటున్నారా, ఇవన్నీ ఆలోచన చేయండి. ఎందుకంటే అన్ని ప్రోగ్రామ్స్లో the best programme ఇదే అని చెప్పడానికి అలా ఏముండదు. యూనివర్సిటీలో ఏ ప్రోగ్రామ్ చదివినా సరే మిమ్మల్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్గా, ఆల్రౌండర్గా మిమ్మల్ని తయారు చేయడానికి ఇక్కడ ప్రత్యేకంగా ప్రణాళికలు ఉంటాయి. కాబట్టి మీరు ఏ కోర్స్ చేసినా బాగుంటుందని మాత్రం నేను చెప్పగలను.
ఓకే, సో పిల్లలకి ప్లేస్మెంట్ వస్తుంది, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోతుందని పేరెంట్స్ ఎన్నో కష్టాలు పడి ఇంజనీరింగ్ కోర్సులో చేరుస్తూ ఉంటారు. సో ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అయితే విద్యార్థులకి ఖచ్చితంగా ప్లేస్మెంట్ వచ్చేలా కేఎల్ యూనివర్సిటీలో ఎలా శిక్షణ ఇస్తారు?
కేఎల్ is nothing but అంటే మీకు తెలిసిందే, కేఎల్కి వచ్చిన బ్రాండ్ నేమే ప్లేస్మెంట్స్, క్వాలిటీ ఆఫ్ ప్లేస్మెంట్స్. మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ ఆఫ్ ప్లేస్మెంట్స్. ప్లేస్మెంట్ వచ్చింది అంటే ఆరు నెలలకి వెళ్ళి కంపెనీలు వెనక్కి పంపించేయడం, లేకపోతే రెండు నెలలు చేసిన తర్వాత నువ్వు ఇక్కడ పనికిరావని పంపించేయడం కాదు ప్లేస్మెంట్ అంటే. ఒక్కసారి ప్లేస్మెంట్ వచ్చిందంటే, మా స్టూడెంట్ ప్లేస్మెంట్ వచ్చిందంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి రిజైన్ చేయటం తప్పితే కంపెనీ వాళ్ళు వెనక్కి పంపడం అనేది కేఎల్ హిస్టరీలోనే లేదు. అలాంటి క్వాలిటీ ప్లేస్మెంట్స్ ఇవ్వగలుగుతున్నాం. చదువుకున్న ప్రతి ఒక్క స్టూడెంటు, రిజిస్టర్ అయిన ప్రతి ఒక్క స్టూడెంటు కేఎల్లో ప్లేస్మెంట్తో మాత్రమే బయటికి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు అంటే తొమ్మిది వందల ఇండస్ట్రీస్తో కనెక్షన్స్ ఉన్నాయి, తొమ్మిది వందల డాక్టరేట్స్ ఉన్నారు, ముప్పై ఆరు స్కిల్ సెంటర్స్ ఉన్నాయి క్యాంపస్లో. అంటే ఈ స్కిల్ సెంటర్స్ అన్నీ కూడా పెట్టిన కంపెనీసే. ఆ ఎన్ఎస్డిసి కాకుండా, గవర్నమెంట్కి సంబంధించిన ఎన్ఎస్డిసి కాకుండా ముప్పై నాలుగు స్కిల్ సెంటర్స్ కంపెనీలే పెట్టాయి మా క్యాంపస్లో. వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చుకుంటారు. ఆ స్కిల్లింగ్ సెంటర్స్లో స్టూడెంటు ట్రైనింగ్ తీసుకోవటం, దాదాపు ఈ మూడేళ్లలోనే దాదాపు ముప్పై వేల గ్లోబల్ సర్టిఫికేషన్స్ మా పిల్లలు చేశారంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఏ విధంగా అక్కడ ట్రైనింగ్ ఉంటుందనేది. ఎలాంటి స్ట్రెస్ లేకుండా, ప్రెషర్ లేకుండా స్టూడెంట్స్ని ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగానికి పరిపూర్ణంగా తయారు చేసే విధంగా అక్కడ కేఎల్ యూనివర్సిటీలో ఆ విద్యా విధానం ఉంటుంది. కాబట్టే పేరెంట్స్ అందరూ కూడా ఒక రూపాయి ఎక్కువ రూపాయి ఎక్కువ అని మీరు అనుకుంటున్నారు. ఈరోజు మీరు పెట్టే పెట్టుబడి రేపు మీ పిల్లవాడి భవిష్యత్తుని మార్చేస్తుంది. నాలుగేళ్ల డిగ్రీ మూడేళ్ళ కంప్లీట్ చేసుకుంటారు. అది మీరు ఎలా చదువుకుంటారో స్కాలర్షిప్లు ఉంటాయి, స్కాలర్షిప్లు తీసుకోవచ్చు. స్కాలర్షిప్లు రాలేదా మీ దగ్గర బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఆ బ్యాంక్ లోన్ ఎలా తీసుకోవచ్చు కూడా స్టూడెంట్స్కి అవగాహన కల్పిస్తాం. విద్యాలక్ష్మి పోర్టల్ ద్వారా బ్యాంక్ లోన్ తీసుకొని చదువుకోవచ్చు. మీరు మూడేళ్ళు అయిపోయిన తర్వాత మీరు చదువుకున్న కోర్సుకి మీకు వచ్చే ప్యాకేజీకి మీరు తీసుకున్న రుణం ఒక్క సంవత్సరం జీతం మీరు పక్కన పెడితే తీర్చేయచ్చు అన్న ఫీలింగు స్టూడెంట్లో మేము డెవలప్ చేస్తాం. అలాంటి కోర్సులు, అలాంటి విద్యా ప్రణాళిక, అలాంటి ఫ్యాకల్టీ, అలాంటి ఇండస్ట్రీస్తో టైఅప్, అలాంటి స్కిల్ సెంటర్సు, ఇలాంటి సర్టిఫికేషన్సు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి స్టూడెంట్స్ కాన్ఫిడెంట్గా కేఎల్లో చదివితే ప్లేస్మెంట్ వస్తుంది అని కాన్ఫిడెంట్గా బయటికి వస్తాడు, చదువుతాడు, కాన్ఫిడెంట్గా బయటికి వెళ్తాడు. కంపెనీకి వెళ్ళిన తర్వాత ఆరు నెలలు పనిచేసి వెనక్కి వెళ్ళటం, ఎనిమిది నెలలు పనిచేసి వెనక్కి వెళ్ళటం కాదు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి మాత్రమే మా దగ్గర ప్లేస్ అయిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి మాత్రమే నెక్స్ట్ రిజైన్ చేస్తాం జరుగుతుంది. అంతేగాని వెనక్కి పంపించడం అనేది, ఇండస్ట్రీస్ నుంచి వెనక్కి పంపించడం అనేది కేఎల్ హిస్టరీలో లేదని మరొకసారి నేను ఘంటాపథంగా చెప్తున్నాను.
Okay, so thank you so much Srinivasarao గారు, మాకు స్టూ ఇంటర్మీడియట్ అయిపోయిన స్టూడెంట్స్కి ఏ కోర్స్ తీసుకుంటే మంచిదని చెప్పడానికి, అలాగే కేఎల్ యూనివర్సిటీలో ఎలాంటి కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి, ప్లేస్మెంట్స్ గురించి వివరించడానికి thank you so much. Thanks for being here. So ఇది వాళ్ళ Career Plus. చూస్తూనే ఉండండి TV nine.